దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక. చాలామంది అడుగుతారు, క్రైస్తవ్యంలో ఆచారాలు ఉన్నాయా? ఇది చాలా పెద్ద ప్రశ్న. ఆచారం అనేది క్రైస్తవులు ఉందా? అన్యులకు అనేకులకు ఆచారాలు ఉన్నాయి. వాళ్ళ ఆచారం ఏంటంటే, ఇంటి ముందు ఆకులు కడితే శుభం కలుగుద్దని. అయితే మనం ఆలోచించినప్పుడు వాళ్ళు ఏదో గుమ్మానికి రాస్తే ఆ శుభం కలుగుద్దని, లేకపోతే ఏ దిక్కులోనో తిరిగి ఇల్లు కడితే శుభం కలుగుద్దని వాళ్ళు ఆచరిస్తారన్నమాట. వాళ్ళకి ఆ శుభ వాళ్ళు ఏదో చేయటం ద్వారా ఆశీర్వాదం వస్తుందని అనుకుంటారు. మనకైతే, క్రైస్తవులకైతే ప్రభు దేవుడే మన పాపంలో క్షమించి పాపం కొట్టివేశాడు. పాపం అనేది కీడు కారణం కాబట్టి, పాపం కొట్టివేసిన ప్రతివాడు కీడులోంచి బయటపడ్డాడు కాబట్టి అతడు శుభం కోసం ప్రయత్నం చేయాల్సిన అవసరం లేదు. అందుకే ఆచారాలు చేయరు.